హాయ్ ఫ్రెండ్స్, మన Nandyal City SK followers కు మరో ఒక గేమ్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఈ గేమ్ వచ్చేసి కేవలం మహిళలకు మాత్రమే అండి. చాలా మంది మన ఫాలోవర్స్ అన్నయ్య మా కోసం ఏదన్నా ఒక గేమ్ పెట్టండి అన్నారు. సో మీకోసం రేపు ఆదివారం అనగా 28వ తేదీ ఎగ్జాక్ట్ గా 11:30కు మన పద్మావతి నగర్ రోడ్ లోని sk ఫర్నిచర్ వద్ద ఈ గేమ్ అనేది ఉంటుంది. ఈ గేమ్ ఎలా ఉండబోతుందో చెప్తాను చూడండి. ఇక్కడ 5 చీరలు ఉన్నాయి. ఈ చీరలకు ఒక నెంబర్ అనేది మనము గేమ్ లో సెట్ చేసి పెడతాము. మీరు లైవ్ లో ఇక్కడికి వచ్చి 1 to 99 లోపు 5 నెంబర్లలో మీరు ఒక నెంబర్ ఏదైతే గెస్ చేస్తారో ఈ శారీ ఆ విన్నర్ కి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇలా మళ్ళీ ఆప్షన్ ఇస్తూ ఉంటాను. ఒకవేళ చెప్పలేని వారి కోసము లైన్ లో వచ్చి మళ్ళీ మీరు ఆప్షన్ ఉంటుంది. ఈ గేమ్ కేవలం ఆడవారికి మాత్రమే కాబట్టి మీరు హ్యాపీగా వచ్చేసి గేమ్ లో పార్టిసిపేట్ చేయండి. అందమైన పట్టు చీరను గెలుచుకోండి. మీ లక్కీ నెంబర్ తో ట్రై చేయండి. చూద్దాం మీరే గెలుస్తారో ఎవరు గెలుస్తారో చూద్దాము.
ఈ పట్టు చీరలను విష్ణా హాస్పిటల్ వారు, రాయలసీమ ఆర్థో హాస్పిటల్ వారు, ఏఎస్ఆర్ సుబాన్ గారు అండ్ sk ఫర్నిచర్ బ్రదర్స్ వీరు ఈ పట్టు చీరలను స్పాన్సర్ చేస్తున్నారు.
ఈ గేమ్ ఆడడానికి మీరందరూ వచ్చేయండి. మా అడ్రస్ వచ్చేసి near Padmavathi Nagar road, opposite GSR hospital. కొద్దిగా ముందరకు వస్తే మన ఖాళీ స్థలం ఉంటుంది. దాని ఎదురుగా sk ఫర్నిచర్ అని ఉంటుంది. నంద్యాల చుట్టుపక్కల వారు అందరూ పార్టిసిపేట్ చేయండి. మీ లక్కుతో పట్టు చీరను గెలుచుకోండి.